ఏడు గిన్నెలు. ఒకటి ఫరో గిన్నె అనండి. ఫరో కాదు, సారీ, నలభై పదకొండు. సారీ అండి, చదవండి.
మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను.
మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఆ వాటిని పిండి ఆ ఆ.
ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చితినని తన కలను అతనితో వివరించి చెప్పెను.
ఆ. ఆమేన్. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. యోసేపు జైల్లో ఉన్నాడు. జైల్లో పానదాయకుడు, భక్షకుడు అనే ఇద్దరు ఖైదీలు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా కలలు కన్నారు ఒక రాత్రి. ఆ కలలో పానదాయకుడికి ఒక కల వచ్చింది. ఉదయాన్నే లేచి యోసేపు అంటాడు, నేను రాత్రి కలగన్నాను, దాని భావం ఏంటో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. ఏంటి చెప్పు అన్నాడు యోసేపు. ఏమీ లేదు, నాకు వచ్చిన కల ఏంటంటే ఫరో గిన్నె నా చేతిలో ఉంది, ద్రాక్ష ఫలం నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండుతున్నాను, ఆ ఆ పిండినటువంటి ద్రాక్ష రసం తీసుకెళ్లి ఫరోకు నేను అందిస్తున్నాను, ఫరో త్రాగి సుఖిస్తున్నాడు అని చెప్పాడు.